Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
లగచర్ల తరహాలో సంగారెడ్డి జిల్లాలో మరో ప్రజా ఉద్యమం. Narsapur BRS MLA Sunitha Laxma Reddy arrest. Medak జిల్లా సరిహద్దులో ఉద్రిక్తత. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం ప్యారనగర్లో డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా 10 గ్రామాల ప్రజలు నిరసన కార్యక్రమం చేపట్టగా పోలీసుల వలయంలో డంపింగ్ యార్డ్ పరిసర గ్రామాలు అర్ధరాత్రి తమ ఇంట్లో వాళ్లని అక్రమంగా అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకెళ్లారో తెలియదు అంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
డంప్ యార్డ్ మాకొద్దు, మాకొద్దు. డంప్ యార్డ్ మాకొద్దు, మాకొద్దు.
Water bottle, water bottle, water bottle, water bottle తీసుకురా.
పాడేస్తారా?
నాశనం చేస్తారా?
పచ్చని అడవిని, పచ్చని అడవిని, పచ్చని అడవిని.
నాశనం చేస్తారా?
పొల్యూషన్ అంతా మాకా? వద్దు, వద్దు. పొల్యూషన్ అంతా మాకా? పొల్యూషన్ అంతా మాకా?
Okay. Madam, please madam.
ఎంత ఘోరం అసలు, ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసి. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్యారానగర్ పొల్యూషన్ అంతా కూడా శివంపేట మండలానికి, అటు నర్సాపూర్ రాయరావు చెరువు, దాని కింద దాదాపు 1000 ఎకరాలు పండుతాయి. ఆ గ్రామానికి సంబంధించి మొత్తం పొల్యూషన్ వస్తది. ఇక్కడ గ్రామాలంతా వద్దు వద్దని మొత్తుకున్నా గతంలో మేము ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు స్టేకి పోవడం జరిగింది. కోర్టుకు స్టేకి వెళ్తే ఈ రోజు కోర్టు కూడా స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పేసి ఇచ్చిన ఆ స్టేటస్ కోను పట్టించుకోకుండా ఈ రోజు పోలీస్ జులుంతోని, పోలీస్ రాజ్యంగా, ప్రజాపాలన రాజ్యం కాదు ఇది, పోలీస్ రాజ్యం. మరి వీళ్ళ ద్వారా మరి ఈ రోజు అందరు నిర్బంధించి గ్రామంలో రోజు